అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. పుష్యమాసం వెళ్ళిపోయింది, మాఘమాసం వచ్చింది. మాఘం అంటే పాపం లేనిది. హిందువులకు ఉత్తరాయంలో మాఘమాసము, దక్షిణాయంలో కార్తీకమాసము ఎంతో ప్రత్యేకమైనవి. తెలుగు మాసాలలో మాఘమాసం కూడా ఎంతో విశిష్టమైనది. ఈ మాసంలో ఉదయాన్నే మాఘ స్నానాలు ఆచరించి భగవంతుడిని పూజిస్తూ ఉంటారు. ముఖ్యంగా మాఘమాసం విష్ణుమూర్తి ఆరాధనకు, సూర్య భగవానుడి ఆదరణకు ఎంతో విశిష్టత ఉంది. ఇటువంటి పవిత్రమైన మాఘమాసంలో రథసప్తమి రావడమే ఈ మాసం యొక్క ప్రత్యేకత తెలియజేస్తుంది అని ప్రముఖ వేద పండితులు చెబుతున్నారు. ఈ మాఘమాసంలో ఆదివారం రోజున సూర్యారాధన చేయడం ఎంతో పుణ్యం కలగజేస్తుంది. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం సప్తమి తిథి సూర్య భగవానుడికి ఎంతో ఇష్టమైన రోజుగా పరిగణించారు. మన పురాణాలలో మాఘమాసం శుక్లపక్ష సప్తమి రోజు సూర్య జయంతిగా ఉంది. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం సూర్య భగవానుడు తన తిథిని ఉత్తర స్థానానికి మార్చుకున్న రోజును రథసప్తమిగా పిలుస్తారు. ఇలా సూర్యుడు గతిలో మార్పు రావడం వలన అనారోగ్య సమస్యలు దూరమై ఆయురారోగ్యాలు ప్రాప్తి కలుగుతాయని నమ్మకం. జ్యోతిష్యశాస్త్ర ప్రకారం రథసప్తమి రోజున ప్రజలు సూర్యారాధన చేస్తే వారికి ఉన్న గ్రహదోషాలు తొలగిపోయి ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రాప్తిస్తాయని చెబుతారు. ఈసారి మాఘమాసం శుక్లపక్షంలో సప్తమి తిథి ఫిబ్రవరి నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఏడు గంటల యాభై ఆరు నిమిషాలు గంటలకు ప్రారంభమవుతుంది. తర్వాత రోజు అంటే ఫిబ్రవరి ఐదు రెండు వేల ఇరవై ఐదు తెల్లవారుజామున ఐదు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలు గంటల వరకు ముగుస్తుంది. కాబట్టి ఉదయాన ఇది ఆధారంగా ఫిబ్రవరి నాలుగవ తేదీ రథసప్తమి జరుపుకుంటారు. రథసప్త ముందు రోజు రాత్రి ఉపవాసముండి మరునాడు ఉదయం సూర్యనారాయణ కంటే ముందుగానే నిద్రలేచి తలస్నానం చేయాలి. స్నానం చేసే నీటిలో జిల్లేడు ఆకులని తలపైన భుజాలపైన వేసుకుని స్నానం చేయాలి. ఇలాంటి ఆకులు మీకు అందుబాటులో లేకపోతే స్నానం చేసే నీటిలో ఎర్ర పువ్వులను వేసుకుని స్నానం చేస్తే మంచిది. ఇలా చేస్తే సూర్యభగవానుడు సంతోషించి ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తాడు. రథసప్తమి సందర్భంగా ఈ జిల్లేడు ఆకులను ఒంటికి తగిలిలా ఉంటే స్నానం చేయడం వల్ల తడిసిన జిల్లేడులోని ఔషధ గుణాలు మన చర్మంలో అందే అవకాశముంటుంది. అలాగే మనకున్న దృష్టి దోషాలు తొలగిపోతాయని నమ్ముతారు. జిల్లేడు ఆకులతో స్నానం చేయడం వలన ఆరోగ్య ప్రాప్తి కలుగుతుందని పండితులు చెబుతున్నారు. అలాగే రథసప్తమి రోజున తెల్లవారుజామున నది స్నానం చేసి సూర్య భగవానునికి తర్పణాలు వదలాలి. ఈ రోజున స్నానం చేసిన తర్వాత నీటిలో చిన్న బెల్లం ముక్క, ఎర్రటి పువ్వులు వేసి సూర్యభగవానికి అర్ఘ్యం సమర్పించండి. ఓం సూర్యాయ నమః అని మంత్రాన్ని జపిస్తూ సూర్యభగవానుడికి అరయం సమర్పించాలి.
అలాగే రథసప్తమి రోజున బెల్లంతో పరమాన్నం చేసి దానిని సూర్యునికి నైవేద్యంగా పెట్టాలి. సూర్య భగవానునికి సూర్యుని అష్టోత్తర శతమానవలితో పూజించడం ఎంతో మంచిది. సూర్యుడికి నైవేద్యం పెట్టిన ప్రసాదాన్ని తినడం వల్ల అనారోగ్య సమస్యలు దూరమవుతాయని వేద పండితులు చెబుతుంటారు. ఆ తరువాత ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పయించాలి. ఈ రోజున ఎవరైతే ఆదిత్య హృదయం పాటిస్తారు వాళ్లకి తరతరాల తరబడి ఐశ్వర్య లభిస్తుందని విశ్వాసం. స్నానం చేసిన తర్వాత ఇంట్లో పూజసుకోవాలి. ఈ సప్తమి నాడు ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే అష్ట ఐశ్వర్యాలు విద్య ఉన్నత స్థాయిని పెంచుతుంది అని పురోహితులు అంటున్నారు. ఈ రోజున మన ఇంట్లో ఖచ్చితంగా ఆవు పాలు పొంగించి దేవునికి పాయకాన్ని నైవేద్యంగా సమర్పించాలి. కాబట్టి ముందుగా స్టవ్ని శుభ్రం చేసుకుని పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆవుపాలు పొంగించి ఆ పాలలో కొత్త బియ్యం, బెల్లం, నెయ్యి, యాలకులు వేసి పరమాన్నం తయారు చేసుకోవాలి. ఈ పరమాన్నాన్ని చిక్కుడు ఆకుమీద వేసి దేవునికి నైవేద్యంగా పెడితే చాలా మంచిది. చిక్కుడు ఆకులమీద వేడివేడి పరమాన్నాన్ని నివేదించడం మన ఆకులను ఔషధ గుణాలు పరమాన్నంలోకి చేరా అవకాశం ఉంది. ఇలా వీలు కానివారు కనీసం ఒక తమలపాకు మీద అయినా నైవేద్యాన్ని సమర్పించవచ్చు. మీ ఇంట్లో తులసి మొక్క ఉంటే తులసి మొక్క ముందు రథ ముగ్గువేసి అక్కడే ఒక చిన్న పొయ్యిని ఏర్పాటు చేసుకుని తులసి మొక్క పక్కనే ఆవు పాలతో పరమాన్నం చేసి తులసికి నైవేద్యంగా సమర్పిస్తే ముక్కోటి దేవత ఆశీర్వాదం లభిస్తుంది. ఈ విధంగా తులసి అమ్మకు పూజ చేస్తే మంచిదట. ఈరోజున దానం ఇస్తే సకల శుభాలు చేకూరుతాయని కొందరి నమ్మకం. అత్యంత పవిత్రమైన పండుగలలో రథసప్తమి పండుగ ముఖ్యమైనది. రథసప్తమి రోజున సూర్యదేవుడు తన శక్తివంతమైన కిరణాలతో తన శక్తివంతమైన కిరణాలతో ఈ ప్రపంచం మొత్తంపైన తన కరుణాకటాక్ష వీక్షణాలను ప్రసాదిస్తాడని భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తారు. రథసప్తమి రోజున పొరపాటున కూడా చేయకూడని పనులు కొన్ని ఉన్నాయి. ఈ రోజున ఎవరిపైన కోపం ప్రదర్శించరాదు. వివాదాలకు దూరంగా ఉండాలి. ఇంట్లో చుట్టుపక్కల వాతావరణం శాంతి ఉండేలా చూసుకోవాలి. మద్యం, మాంసాహారానికి దూరంగా ఉండాలి. ఈ రోజున ఉప్పు వినియోగం కూడా నిషేధించబడింది. ఈ రథసప్తమి రోజున ఓం ఆదిత్యాయ నమః అని నూట ఎనిమిది సార్లు జపిస్తే చాలా మంచి పని చెబుతున్నారు. కాని ఎరుపు రంగులో ఉండే వస్తువులు కాని దానం చేయండి. ఇలా వీటిని దానం చేస్తే మీ జాతకంలో ఏవైనా దోషాలు ఉంటే అవన్నీ తొలగిపోతాయి. అలాగే మీ జాతకంలో సూర్యుని స్థానం బలపడుతుంది. ఈ మాఘమాసంలో నదుల్లో కాని చెరువుల్లో కాని బవుల వద్ద కాని స్నానం చేస్తే మంచిది. నదుల్లో స్నానం చేయడం కుదరకపోతే ఇంట్లో స్నానం చేస్తున్నప్పుడు గంగానది, గోదావరి, కావేరి వంటి పుణ్య నదుల పేర్లు తలుచుకుంటూ స్నానం చేస్తే మంచిది.
ఇలా చేసిన వారికి విశేషమైనటువంటి పుణ్యఫలం లభించి జీవితంలో రాజయోగం లభిస్తుందని శాస్త్రములో చెబుతున్నాయి. మాఘమాసంలో చేసే స్నానాల వల్ల మన పాపాలను కడిగేయమని ఆ దేవుని స్మరించుకోవడం. ఈ రథసప్తమి రోజున దగ్గర్లో ఉన్న శివాలయానికి వెళ్లి ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్య ప్రదక్షిణలు చేయండి. మన జాతకంలో సూర్యుని స్థానం బలహీనంగా ఉంటే అనేక ఆర్థిక నష్టాలు వస్తాయి. అలాగే తరచూ అనారోగ్య సమస్యలు వస్తాయి. సమాజంలో తగిన గౌరవం ఉండదు. చేపట్టిన పనిలో ఆటంకాలు ఏర్పడతాయి. కాబట్టి ఈ రథసప్తమి రోజున ఉపవాసం ఉండి వీడియోలో చెప్పిన కొన్ని పరిహారాలు పాటించడం వల్ల సూర్య భగవానుడు అనుగ్రహం లభించి మీ జీవితంలో సుఖసంతోషాలు సిరిసంపదలు వెళ్లి విరుస్తాయి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.